హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఇది వచ్చేసి Friday vlog అనమాట. సో కంటిన్యూగా పిల్లలకి హాలిడేస్ వస్తున్నాయి కదా, ఫ్రైడే, సాటర్డే, సండే ఈ మధ్యన కంటిన్యూగా త్రీ త్రీ డేస్ హాలిడేస్ వస్తున్నాయి. ఇంకా ఫ్రైడే రొటీన్లోకి వెళ్ళినట్లయితే నాకైతే ఇంకా పూజ పని లేదు. సో ఈ ఈ వారం పని లేదు కాబట్టి ఇంకా నార్మల్గా నేను ఇంకా చిట్టలు స్కూల్కి వెళ్ళదుగా, మా వారు ఒక్కరే కానీ వెళ్ళలేదని చెప్పేసి చాలా బద్ధకంగా ఉండి ఈయనకు కూడా హాలిడేస్ ఉంటే బాగుండు అని మనసులో అనుకుంటూ ఇంకా ఆరు బావుకి లేచేసాను అనమాట. ఆరు గంటలకు లేచాను. ఇంకా పాలు పెట్టి వాషింగ్ మిషన్లో బట్టలు వేసి అంతా చేసి సెట్ అయినాక అప్పుడు ఫోన్ పట్టుకొని వీడియో తీయడం స్టార్ట్ చేస్తూ ఉంటాను అనమాట. ఫస్ట్ టైం మన vlogs చూస్తున్న వాళ్ళైతే vlog కనుక నచ్చితే please like, comment and subscribe. Subscribe చేసుకొని వ్యూ చేసి నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. సో పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి vlogs, కంటెంట్ ఉన్న వీడియోస్, ఫుడ్ vlogs పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. యాక్చువల్లీ థర్స్డే గణేష్ నవరాత్రులు తొమ్మిదో రోజు మా కాలనీలో అన్నదానం సారీ నిమజ్జనం అయిపోయింది. ఆ రోజు ఇంకా నాకు ఏదో వర్క్ ఉండడం వల్ల ఇంకా కూరగాయలు ఏం కట్ చేసుకోలేదు. సో ఇంకా ఆ రోజు ఇంకా నిమజ్జనం చూసుకుంటూ ఇంటి ముందు అలానే చాలాసేపు కూర్చున్నాం. టైం అట్లా అయిపోయింది, పాస్ అయిపోయింది. ఇంకా అందుకనే మళ్ళీ ఫ్రైడే మార్నింగ్ ఏం కర్రీ చేయాలి, ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలని ఆలోచిస్తూ ఉన్నాను. ఆల్రెడీ రాగి దోశ పిండి ఉందన్నమాట, టమాటా బీరకాయ పచ్చడి కూడా ఉంది. సో బ్రేక్ఫాస్ట్కి ప్రాబ్లం ఏం లేదు. లంచ్లోకి ఏం చేయాలని చెప్పేసి ఫ్రిడ్జ్ చూస్తే టమాటాలు ఉన్నాయి, ఆలు ఉన్నాయి, ఇంకా వేరే బెండకాయలు ఉన్నాయి, శామగడ్డ అన్నీ ఉన్నాయి. కానీ ఏది చేసినా కూడా నాకు ముందుగానే కూరగాయలు కట్ చేసుకుంటే పెద్ద పని అయిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో అప్పటికప్పుడు కట్ చేయాలంటే ఇంకా నాకు టైం అవుతున్న కొద్దీ కంగారు అవుతూ ఉంటుంది, లేట్ అవుతుందేమో అని చెప్పి కూరగాయలు కట్ చేసుకుంటే సగం పని అయిపోయినట్టు వంట పని, దబదబా పోపుకేయచ్చు. సో ఇంక అందుకని టమాటా ఆలుగడ్డనే చేద్దాము, చాలా రోజులైంది ఈ కాంబినేషన్లో చేయక అని చెప్పేసి టమాటా ఆలు కర్రీ చేసేసి రైస్ పెట్టేశాను. అండ్ మీ వారి టైంలో నేను జీరా వాటర్ తాగుతున్నాను. వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. చాలా రోజుల తర్వాత గ్యాప్ తీసుకొని మళ్ళీ మార్నింగ్ డ్రింక్ తీసుకుంటున్నాను, డీటాక్సీ డ్రింక్, జీరా వాటర్ లేదా జీరా, వాము, సోంపు, నల్ల జీలకర్ర కలిపి చేసిన పొడి ఆల్రెడీ ఉంది. ఒక రోజు అది, ఒక రోజు ఇది, ఆల్టర్నేట్గా అవి తీసుకొని తాగుతూ ఉన్నాను అనమాట. ఏదైనా ఇలాంటి లావు తగ్గాలి అని అంటే ఇలాంటి వాటర్ తీసుకుంటూ మంచిగా యోగా చేయాలి, వాకింగ్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, డైట్ కంట్రోల్ ఉండాలి. ఇష్టం ఉన్నట్టుగా మూడు మూడు పూటలు కడుపు నిండుగా తినొద్దు. కానీ ఇక్కడ నేను వాటర్ తాగుతున్నాను, దాంతో పాటుగా ఇష్టం ఉన్నట్టుగా మూడు పూటలు పుష్టిగా తింటున్నాను. సో ఇంకా అర్థం కావట్లేదు. ఒక జూలై నుంచి జూన్ నుంచి జూలై మధ్యలో ఒక వన్ మంత్ గట్టిగా మంచిగా వాకింగ్ చేశాను, డీటాక్సీ డ్రింక్ రెగ్యులర్గా తీసుకున్నాను. ఇంకా తర్వాత ఊరికి వెళ్ళొచ్చాక, మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాక మొత్తం బంద్ అయిపోయింది. సో ఏమో ఇంకా నేను డైటింగ్ చేద్దాం చేద్దామని చాలాసార్లు vlog చెప్తూ ఉంటాను, కానీ దాన్ని ఫాలో అవ్వను కాబట్టి మళ్ళీ ఇప్పుడు చెప్పట్లేదు. Let's see. So బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను రాగి దోశ పిండి ఉండే దోశలు పోసేసి టమాటా ఆలు కర్రీ, ఇంకా కొబ్బరి చట్నీ కూడా ఉండే అవన్నీ వేసేసి మా వారికి ఇచ్చేసి, అలాగే బాక్స్ కూడా ఆయన కట్టేసాను. ఆలు కర్రీ అవన్నీ, పెరుగు అవన్నీ, ఒక ఒక డబ్బాల పెరుగు అవన్నీ పెట్టేసి. సో ఇక్కడ మీకు చూపిస్తున్న కోన్లు. సో జనరల్గా కొన్ని టిప్స్ అనమాట. పీరియడ్స్ ఉన్న టైంలో కొంచెం మనకి ఏదన్నా అంటే చాలామంది పీరియడ్స్ రావద్దు అని చెప్పి టాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు. మరి తొందరగా రావాలి అంటే అంటే అనుకున్న టైంకి ఫిఫ్త్కి ఉందనుకోండి, ఇప్పుడు మనకు ఏంటిది ఫిఫ్త్ తర్వాత ఫంక్షనో ఫెస్టివలో ఉంది, కొంచెం తొందరగా రావాలి అంటే కొన్ని టిప్స్ ఫాలో అవ్వచ్చు. పీరియడ్స్ తొందరగా రావడానికి కూడా డేట్ తొందరలో ఉన్న టైంలో తొందరగా పీరియడ్స్ రావడానికి చేతికి గోరింటాకు పెట్టుకోవచ్చు, పాన్ అంటారు కదా తినే పాను, తినే పాన్ తినొచ్చు, పొపాయ తినొచ్చు. ఈ మూడింట్లో ఏది చేసినా కూడా పీరియడ్స్ కొంచెం ఎర్లీగానే వస్తాయి. చిన్న చిన్న హోమ్ మేడ్ టిప్స్. తొందరగా అంటే మనకున్న టైంలో తొందరగా రావాలి అనుకున్న టైంకి ఇవన్నీ చేస్తే వస్తాయి. కానీ ఈ meanwhile time mid mid of the మంత్లో కాదు. సో చిన్న టిప్స్. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా నేను జీరా వాటర్ తాగి వన్ అవర్ గ్యాప్ తీసుకున్నాక చాయ్ తాగేసి ఇల్లు క్లీన్ చేసేస్తున్నాను. మా వారు వెళ్ళిపోయారు, చిట్టాలు ఇంకా నిద్ర లేవలేదు. సో ఇంకా నా పనులు నేను చేసేసుకుంటున్నాను అనమాట. ప్రతి vlog ప్రతి వారము ప్రతిరోజు ఏదో ఒక టాపిక్ మాట్లాడుతూ ఉంటాను. నిన్న థర్స్డే vlog కూడా నేను ఒక కంటే ఒక మంచి స్టోరీ చెప్పాను. vlog చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది, ఒక అసంతృప్తి మనిషి యొక్క కథ అని చెప్పేసి. ఇక్కడ నుంచి every every week Thursday Thursday అలా చిన్న చిన్న స్టోరీస్ చందమామ కథలు చెప్దాం అనుకుంటున్నాను, అంటే vlog బోర్ కొట్టకుండా బ్యాక్గ్రౌండ్లో. నెక్స్ట్ వచ్చేసి ఈ రోజు ఏంటంటే సో నీది Friday vlog కాబట్టి ఫ్రైడే రోజు టీచర్స్ డే ఉండే కదా, అందరికి కూడా అందరు టీచర్స్ గురువులందరికీ కూడా happy teachers day. So Sarvepalli Radhakrishna గారి జయంతి సందర్భంగా దీన్ని మనము ఆ రోజు సెప్టెంబర్ ఐదున మనము టీచర్స్ డే ఉపాధ్యాయుల దినోత్సవంగా చెప్పుకుంటూ ఉంటాము. టీచర్స్ డే అనగానే మీ బెస్ట్ టీచర్ ఎవరు, మీ బెస్ట్ మూమెంట్స్ ఏమన్నా ఉన్నాయా, మెమరీస్ ఏమన్నా ఉన్నాయా అని కామెంట్ చేయండి. నేనైతే నా బెస్ట్ మూమెంట్ని, నా బెస్ట్ టీచర్ ఎవరో ఈరోజు నేను vlog షేర్ చేద్దాం అనుకుంటున్నాను. స్కూల్ లైఫ్లో ఉన్నప్పుడు జయంతి టీచర్ అని ఒక టీచర్ ఉండేది. సో ఆ టీచర్ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకో తెలియదు, చూసుకున్న వేళ విషయమో తెలియదు, నాకు ఆ టీచర్ అన్న టీచర్కి నేనన్నా కూడా చాలా మక్కువగా ఉంటుండే, చాలా ఇష్టం పడుతూ ఉండే. అండ్ మా ఇంట్లో చాలా రకాల పూల చెట్లు ఉండేవండి. Not only flowers trees మొక్కలు, మేము కూరగాయలు పండించే వాళ్ళం ఇంట్లోనే ఖాళీ ప్లేస్లో. అప్పట్లో స్వీట్ కార్న్ అండి, ఇప్పుడు ఏదో మేడ మీద తోటలు మేడ మీద చెట్లు అని నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, నేను నా నా పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే చెప్తున్నాను, మళ్ళీ కాంట్రవర్సీలకు వెళ్ళకుండా. ఇప్పుడు అందరూ మేడ మీద తోటలు మేడ మీద చెట్లు అని పెంచుతున్నారు, కానీ ఒకప్పుడు ఒక పదిహేను ఇరవై ఏళ్ళ క్రితమే మేము ఇంటి ముందున్న కొంచెం జాగలో, ఆ జాగలోనే బంతి, చామంతి, రకరకాల రోజ్ పూలు, అసలు మీరు చూడనే చూడరు అంత రకరకాల రోజ్ పూలు పెంచాం మేము. Purple colour, black colour rose కూడా పెంచాం, white colour, yellow, pink, red, అబ్బో పచ్చిమిర్చి చెట్టు, బీరకాయ, సొరకాయ, కాకరకాయ, బెండకాయ ఇలా చెప్పుకుంటూ పోతూ చాలా చెట్లు పెంచాం. ఇంకా అపార్ట్ ఫ్రమ్ that topic, ఇవాళ టీచర్స్ డే టాపిక్గా మాట్లాడుతున్నాం కాబట్టి సో నేను మా తోటలో మా చెట్లు పూసిన పువ్వు రోజు ఒక పువ్వు టీచర్కి ఇచ్చేదాన్ని. టీచర్ హెయిర్ చాలా లాంగ్ ఉండేది, పొడుగ్గా సన్నగా ఉండేది. నేను రోజు టీచర్ రోజు ఫ్లవర్స్ పెట్టుకొచ్చేది టీచర్ స్కూల్కి. మల్లెపూలు, కనకాంబరం పూలు, ఏదో ఒక పువ్వు. డిసెంబర్ పూలు ఎంతమందికి మీలో ఐడియా ఉందో కామెంట్ చేసేయండి. అవి అందులో రకాలు ఉంటాయి, కలర్స్, అవన్నీ పెట్టుకొచ్చేది. వాటితో పాటుగా నేను టీచర్కి రోజు ఒక ఫ్లవర్ ఇచ్చేదాన్ని. ఆ ఫ్లవర్ టీచర్ జెల్లో పెట్టుకునేవాళ్ళు. సో నాకు టీచర్ సైన్స్ చెప్పేవాళ్ళు. అంతేకాకుండా ఏ చిన్న డౌట్స్ ఉన్నా, వేరే సబ్జెక్ట్లో ఏ ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసేవాళ్ళు. అందరికంటే ఎక్కువగా నన్ను దగ్గరికి తీసుకొని బాగా చూసుకునేవాళ్ళు. పార్షాలిటీ అంటారు కదా, అలానే అనుకోండి, ఇంకేదో అనుకోండి. చాలామంది ఇప్పటికి కూడా టీచర్స్లో చాలామంది పార్షాలిటీ ఉంటుందండి, అర్థం కాదు. వాళ్ళకంటూ కొంతమంది స్వీట్ స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళని ఎక్కువగా చూడడం, వేరే వాళ్ళు నచ్చిన వాళ్ళని పక్కకు చూడడం, ఇలా నేను చాలాసార్లు చూసాను. Not only school days, college days, engineering days, job చేసేటప్పుడు పార్షాలిటీ, పార్షాలిటీ, పార్షాలిటీ. అంతెందుకు ఇంట్లో ఉన్న ఇద్దరు పిల్లల మధ్యలో కూడా పార్షాలిటీ ఉంటుంది. అది పార్షాలిటీ అనుకుంటారు కానీ చిన్నది దానికి ఎక్కువ ప్రయారిటీ ఇద్దాం, పెద్దది దానికి ఏం తెలియదు దానికి ఎక్కువ ప్రయారిటీ ఇద్దామని తల్లిదండ్రులు చూసుకుంటూ ఉంటారు. కానీ మనకి అర్థమయ్యే వాళ్ళకి ఏం అర్థమవుతుంది అంటే పార్షాలిటీ అనగానే అర్థమవుతుంది. సో టీచర్స్ డే సందర్భంగా నేను జయంతి టీచర్ని తలుచుకుంటూ జయంతి టీచర్కి హ్యాపీ టీచర్స్ డే చెప్తున్నాను. అండ్ బెస్ట్ మూమెంట్స్ అయితే టీచర్స్ నాకు చాలా క్లోజ్గా ఉండేది, స్కూల్లో ఒక అమ్మలాగా చూసుకునేది అంతే. ఇంకంతకంటే టీచర్ గురించి ఇంక ఇంకా అమ్మలాగా చూసుకునేది అని చెప్పడానికి ఇంకంటే ఇంక ఇంకా పెద్ద కూడా ఏముంటుంది చెప్పండి. సో అలా టీచర్స్ డే ఉన్న బెస్ట్ మూమెంట్ గురించి మీతో షేర్ చేసుకున్నాను. సో టీచర్స్ని గౌరవియండి. ఇప్పుడు టీచర్స్ ఎక్కడైనా కనిపిస్తే మొహం తిప్పుకొని పోతున్నారు. ఒకప్పుడు అలా కాదు. మన మా మీద ఎయిటీ నైంటీ జనరేషన్ కిడ్ని అప్పుడు కాదు, సిక్స్టీ సెవెంటీ కిడ్స్ అయితే టీచర్స్ వాళ్ళ వాళ్ళ టీచర్స్ సార్స్ కానీ కనిపిస్తే వాళ్ళ కాళ్ళకి మరీ నమస్కారం చేసి దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఎలా ఉన్నారని పరామర్శించి ప ఏమంటారు పరామర్శించా ఏమంటారు నాకు ఆ వర్డ్ వస్తలేదు నోటికి, ఎలా ఉన్నారు పలకరించి దగ్గరకు తీసుకొని వాళ్ళకు పండో ఫలమో ఇచ్చేది. ఆ తర్వాత జనరేషన్, మా generation eighty ninety generation kids మరీ అంత కాకపోయినా అట్లీస్ట్ దూరం నుంచి అయినా గుడ్ మార్నింగ్ గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పి పలకరించేది. కానీ ఇప్పుడు కిడ్స్ అసలు రెస్పెక్ట్ అనేది తగ్గిపోయిందండి. ఇంట్లో పేరెంట్స్కి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తున్నారు, టీచర్స్కి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తున్నారు. సో అందుకనే పిల్లలు ఏదైనా తప్పు చేస్తే ఏమంటారంటే ఫస్ట్ మీ తల్లిదండ్రులు ఇలానే పెంచారా, ఇట్లానే చేశారా అని అంటారు. అటువై ఇటువై తల్లిదండ్రులకే తిప్పలు వస్తాయి. కాబట్టి పిల్లలకి మంచి బుద్ధులు నేర్పించండి, మంచి యాటిట్యూడ్ని నేర్పించండి అనేది నా ఒక్క ముఖ్య ఉద్దేశం అంతే. So teachers day best moments. So after that నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. దీపారాధన పని లేదు కాబట్టి నార్మల్ ఫ్రెష్ అప్ అయిపోయి మాయిశ్చరైజర్స్ అయిపోయి బుక్ చేసుకోవాలి. సన్ స్క్రీన్, పౌడర్, టిక్లీ, కాజల్ పెట్టేసుకొని ఇంకా నేను టిఫిన్ చేసుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ అట్రాక్షన్గా కొంచెము రాగి దోశ మీద పన్నీర్ ఉంటే కొంచెము సండే రోజు పన్నీర్ కర్రీ చేసినాక కొంచెం పన్నీర్ మిగిలితే ఇంకా అది వేస్ట్ అవుతుంది, కొంచెం మళ్ళీ కర్రీ చేయరాదు వేస్ట్ అవుతుంది అని చెప్పేసి పన్నీర్ రాగి దోశ చేసుకుంటున్నాము. సో రాగి దోశ మీద కొంచెం ఆయిల్ వేసేసి ఈ పన్నీర్ని కొంచెం స్క్రాంబుల్ చేసేసి పొడి పొడి చేసేసి కొంచెం గరం మసాలా, నేను ఎంటీఆర్ వాళ్ళ గరం మసాలా వాడతాను. సో అది కొంచెం స్ప్రింకిల్ చేసి అస్సలు కారం ఉండదు, టేస్ట్ బాగుంటుంది. ఆ గరం మసాలా ఇంట్లో చేసుకోలేక కాదు, నాకెందుకో దానికి అడిక్ట్ అయిపోయాను వాళ్ళది. సో అది కొంచెం స్ప్రింకిల్ చేసేసి దోశలు చేసుకున్నాం. ఏ మాటగా మాట చెప్పాలి, హోటల్ స్టైల్ లాగా అనిపించింది. ప్రతి వారం ఒకే రకమైన దోశలు తినాలంటే బోర్ కదా. అందులోనూ మా వాళ్ళు ఏమంటారు, థర్స్డే రోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ దోశలు చేస్తే ఫ్రై పిండి మిగిలితే ఫ్రైడే మార్నింగ్ మళ్ళీ ఓపిక ఉంటే దోశలు, లేకపోతే గుంట పొంగనాలు చేస్తానన్నమాట. సో మళ్ళీ దోశలు చేసావా అని చెప్పి ఎక్కిరిస్తూ ఉంటారు. దోశ పిండి ఒకసారి హూజ్ క్వాంటిటీలో చేసుకున్నప్పుడు రెండు రోజులు చేసుకుంటారు కదా, రెండు రోజులు చేసుకుంటారు, మూడు రోజులు చేసుకుంటారు, కానీ వీళ్ళకి ఒక్క రోజు తినేసరికి బోర్ కొట్టేసేస్తుంది. సో ఇంకా నేను టిఫిన్ తినేస్తున్నాను. సో దోశ దోశ రెండు దోశలకి నాలుగు చట్నీలు, కొంచెం అల్లం చట్నీ, కొంచెము కొబ్బరి చట్నీ, టమాటా బీరకాయ చట్నీ అండ్ టమాటా ఆలు కర్రీ. ఆలు కొంచెం మసాలా దోశలాగా ఉంటుందని చెప్పి ఇంకా టమాటా ఆలు కర్రీ కూడా వేసుకొని రెండు దోశలు పన్నీర్ దోశలకి ఈ నాలుగు చట్నీలు కర్రీస్ వేసుకొని తినేసాను అన్నమాట. బ్రేక్ఫాస్ట్ నేను యమ్మీగా ఎంజాయ్ చేశాను, నాకు చాలా బాగా నచ్చింది కాంబినేషన్స్ అన్నీ కూడా. ఆఫ్టర్ that ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటాయి చేసేసుకొని బట్టలు ఆరేసాను, బట్టలు తీసుకొచ్చాను, మడత పెట్టేసాను. ఇంకెవరి షెల్ఫ్లో వాళ్ళు సదిరేసాలి. సో టీవీలో జాను మూవీ వస్తుంది, ఇంకా ఆ మూవీ చూసుకుంటూ అసలు పని చేయాలనిపించలేదు. ఆ మూవీ చూడగానే మళ్ళీ స్కూల్ డేస్ గుర్తొచ్చాయి. స్కూల్ డేస్ అంటే ఏంటంటే అంటే అందరము మేము కూడా two years three years back అనుకుంటా టెన్త్ క్లాస్మేట్స్ అందరం కూడా గెట్ టుగెదర్ అయ్యామండి మళ్ళీ మా స్కూల్లో. సో ఫస్ట్ హాఫ్లో అదే చూపిస్తారు కదా, గెట్ టుగెదర్ అవ్వడం, స్కూల్ ఫ్రెండ్స్ అందరూ కూడా ఒక ఒకటి పెట్టుకొని గ్రూప్ పెట్టుకొని అందరం మాట్లాడుకోవడం, పలకరించుకోవడం అలా చేస్తూ ఉంటారు కదా. నాకు నా బెస్ట్ మూమెంట్, నా స్వీట్ మెమోరీస్, స్కూల్ మెమోరీస్ అన్నీ గుర్తొచ్చేసాయి. సో అలా జాను మూవీని చూస్తూ కొంత కొంచెం సేపు రిలాక్స్ అయ్యి ఒక పది పదిహేను నిమిషాలు నాప్ తీసుకొని తీసుకునేసరికి సాయంత్రం అయితేనే ఉంటుంది. మళ్ళీ సాయంత్రం డ్యూటీ ఎక్కాలి. సో సాయంత్రం మళ్ళీ వేడి వేడి కాఫీ పెట్టేసుకొని తాగేసాను. మార్నింగ్ కూడా నేను ఖచ్చితంగా చాయ్ తాగుతాను అండ్ సాయంత్రం పూట ఖచ్చితంగా కాఫీ తాగాలనిపిస్తూ ఉంటుంది, ఎందుకో తెలీదు కాఫీకి అడక్ట్ కావాలనిపిస్తూ ఉంటుంది. ఈవినింగ్ సెక్షన్లో చాయ్ పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించు అనిపించదు, స్ట్రాంగ్గా పెట్టుకొని తాగేసాను. తర్వాత మార్నింగ్ టమాటా ఆలు కర్రీ చేసాను, దానికి చపాతీ అయినా పూరి అయినా బాగుంటుంది. ఫస్ట్ పూరి చేద్దాం అనుకున్నాను, చాలా రోజులైందా చపాతీ చేద్దాం అనుకున్నాను. తర్వాత మెంతుకూర తీసుకున్నాను, ఆకుకూరలు ఇంటి ముందుకు వచ్చాయని చెప్పి, సరే మెంతాకు కూర ఉంది కదా మళ్ళీ పాడవడ పాడవడం ఎందుకులే అని చెప్పేసి మెంతాకు కూర పరోటా చేస్తాను. మెంతాకు కూర చపాతీ, తేప్లా ఏదైనా అనవచ్చు. గుజరాతీ సైడ్, నార్త్ సైడ్ తేప్లా అంటారు, మనం మెంతాకు కూర పరోటా లేదా చపాతీ అంటాము. సో ఇది చాయ్తో అద్దుకొని తింటే చాలా బాగుంటుంది, ట్రస్ట్ మీ. చాయ్తో లేదా కర్డ్తో, ఏదన్నా పచ్చడితో, పికిల్తో, కెచప్, టమాటా కెచప్తో పిల్లలకి ఇస్తే మస్ట్ మస్తు ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటుంది. సో పిండి నేను ప్రతి vlog ఒక రెసిపీ షేర్ చేస్తాను, ఏదన్నా ఒకటి నేను ఏదైనా షాపింగ్ చేస్తే అది కూడా షేర్ చేస్తాను. ఇంకా నేను ప్రతిసారి చేద్దాం అనుకుంటే వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుందని నేను చేయలేకపోతున్నాను. మళ్ళీ మీ వాళ్ళ టైంలో రెండు మూడు షాపింగ్లు చేస్తాను, అవన్నీ నెక్స్ట్ vlog post చేస్తాను. సో ఇక్కడ నేను గోధుమ పిండి తీసేసుకొని అందులోకి అన్ని గరం మసాలా దినుసులు వేసుకోవాలి. పసుపు, ఉప్పు, కారం, ధనియా, జీరా పౌడర్స్, కొంచెం గరం మసాలా, కొద్దిగా షుగర్ కూడా వేసుకుంటే అన్ని టేస్టులు బ్యాలెన్స్ అవుతాయి. ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్, నిమ్మకాయ రసం కూడా వేసుకోవచ్చు. కొంచెం నూనె లేదా బటర్, నెయ్యి ఇవన్నీ వేసేసుకొని ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న మెంతాకు కూర వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మనం చపాతీ పిండి ఏ విధంగా తడుపుకుంటామో అదే విధంగా తడుపుకోవడమే. ఆ తర్వాత చపాతీలా రోల్ చేసేసుకొని ఇంకా మంట మీద కాల్చుకోవడమే పెనం మీద. సో నెయ్యితో కానీ, బటర్తో కానీ, ఆయిల్తో కానీ దేంతో కాల్చుకున్నా బాగానే ఉంటుంది రెండు పక్కల. ట్రస్ట్ మీ, మీరు ఎప్పుడైనా మంచిగా హ్యూజ్ క్వాంటిటీలో పెద్ద కప్పు నిండా చాయ్ పోసుకొని పక్కన ఈ మెంతాకు కూర చపాతీతో నంచుకొని తింటే బాగుంటుంది తెలుసా. సో పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీ కూడా ఇది పెట్టినట్లయితే వాళ్ళు మస్తు మస్తు ఎంజాయ్ చేస్తారు. సో నేను లంచ్ బాక్స్ సిరీస్ అనేది స్టార్ట్ చేశాను. లంచ్ బాక్స్లో ఓన్లీ రైస్ ఐటమ్స్ చూపించాలని అవి థర్టీ అవి thirty days thirty lunch box recipes every Tuesday share చేస్తున్నాను. నేను snacks అండ్ స్వీట్స్ కూడా next section thirty days thirty sweets and snacks అని చెప్పి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే థర్టీ బ్రేక్ఫాస్ట్లు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ టైంలో ఇవన్నీ కూడా మళ్ళీ సపరేట్గా పోస్ట్ చేస్తాను. ఇంకా మెంతాకు కూర పరోటా చేసుకొని నేనైతే కెచప్ వేసుకొని తిన్నాను, నా కూతురు పెరుగు వేసుకొని తిన్నది, మా వారు ఉత్తగానే తిన్నారు. సో అలా తినేసి మళ్ళీ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా రేపటి కోసం కూరగాయలు అయితే బోడ కాకరకాయ కట్ చేశాను. మేము సాటర్డే రోజు మా కాలనీ ఫ్రెండ్స్ అందరం కలిసి లంచ్కి వెళ్దాం అనుకుంటున్నాము. పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు కదా అని చెప్పేసి. సో ప్యూర్ వెజ్ భోజనం అనమాట. ఇంకా అందుకని మా వారికి బోడ కాకరకాయ ఉంది, అది పండు పడుతున్నాయి అని చెప్పి ఆ కాకరకాయ ఫ్రై చేసి, అలాగే మొన్న నుంచి పోహా ఊరికే ఇడ్లీలు దోశలు చేస్తున్నావు పోహా చేస్తలేవు అని చెప్పేసి పోహా చేయమన్నారు. దాన్ని కట్ చేసి పెట్టేశాను కూరగాయలన్నీ కూడా. ఇంకా ప్లాట్ఫామ్ అంతా డిన్నర్ కంప్లీట్ చేసుకొని ప్లాట్ఫామ్ క్లీన్ చేసుకుంటున్నాను. ఏంటిదో ఈ Thursday, Friday, Saturday, Monday ఈ నాలుగు రోజులు నాకు ఇంట్లో పూజలు చేయకపోతే ఏదో మిస్ అయినట్టుగా ఫీలింగ్ అవు అవుతూ ఉంటుంది, నెగిటివ్ వైబ్ లాగా అనిపిస్తూ ఉంటుంది. అందుకే నేను వారానికి ఒక్కసారి తప్పకుండా ఎవ్రీ ఫ్రైడే ఇంట్లో ఊదు వేసుకుంటాను, మంచిగా రెడీ అవుతాను, కాళ్ళకి పసుపు పెట్టుకుంటాను, గాజులు వేసుకుంటాను. గురువారం మొత్తం క్లీనింగ్ ఉంటుంది, దేవునితోనే ఉన్నట్టుగా ఉంటుంది. శుక్రవారం మొత్తము ఇలా ఊదు పసుపు ఇలాంటి ఇలాంటి ఫీలింగ్లో ఉంటుంది. సాటర్డే మొత్తం వెంకటేశ్వర స్వామి ధ్యానంలో ఉంటాం, మండే శివయ్య ధ్యానంలో ఉంటాం. కాబట్టి ఆ నాలుగు రోజులు నాకు చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నాలుగు రోజుల నుంచి దీపారాధన లేవు కదా, ఎంతో బోసి బోసిగా అనిపిస్తూ ఉంది. సాటర్డేకి అయిపోతుంది.
సండే మా నార్మల్ దీపం పెట్టుకొని, సండే గ్రహణం ఉంది కాబట్టి మళ్ళీ మండే అంతా క్లీన్ చేసుకొని దీపారాధన చేసుకోవాలి. చాలా మొక్కులు ఉన్నాయి, ఒక్క పొద్దులు ఉన్నాయి, చాలా చేయాలి. పది ఒక్క పొద్దులు లెక్క పెట్టాను. సో అవన్నీ కంప్లీట్ చేయాలి. ఇంకా that's the vlog of Friday. Fly Friday vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో ఫ్రైడే vlog కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ షార్ట్స్ పెట్టినప్పుడు, వ్లాగ్స్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో. అందరికీ మరోసారి టీచర్స్ అందరికీ హ్యాపీ టీచర్స్ డే. మీ బెస్ట్ టీచర్ ఎవరో కామెంట్ చేసేయండి, మాట్లాడుకుందాం కామెంట్ సెక్షన్లో. ఇంకా ఎటువంటి రెసిపీస్ ఏమైనా కావాలన్నా కూడా పోస్ట్ చేయండి. అండ్ ప్రెగ్నెన్సీ సిరీస్ సంబంధించి చాలా వీడియోస్ పెట్టాను. అండ్ గ్రహణం రోజు ముఖ్యంగా ప్రెగ్నెన్సీ లేడీస్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే లాంగ్ వీడియో నేను పోస్ట్ చేశాను మొన్న రోజు, చూసేయండి. సో వీడియో ఎండ్ చేస్తున్నాను, మరొక వీడియో షార్ట్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, bye bye, నమస్తే.